హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీధన్వి శారీస్లో అయితే ఉన్నాను. లాస్ట్ టైం వీడియోలో మనకి దసరా కలెక్షన్ ఆఫర్లో ఇచ్చారు కదా, ఇప్పుడు మరొక ఆఫర్ వీడియో అండి. ఈ సారీ సెట్ వైజ్గా ఉన్నాయి. ఈసారి కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో వచ్చాయి. టోటలీ దసరా కలెక్షనే, బట్ ఆఫర్ ప్రైజెస్. మీరు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాలి, ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా వన్ డేలోనే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయంట. సో అంటే ఆఫర్ ఉంటే ఎక్కువ మంది తీసుకుంటారు, ఫాస్ట్గా తీసుకుంటారు. అండ్ ఇంకొక విషయం, వీళ్ళైతే ఆన్లైన్లోనే సేల్ చేస్తారండి అట్ ప్రజెంట్. సో ఆఫ్లైన్లోకి వచ్చినప్పుడు అది కూడా మీతో షేర్ చేసేస్తాను. క్వాలిటీ పరంగా చాలా బెస్ట్ ఉంటాయి. ఇప్పుడు అన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్సే ఉన్నాయి. 1200 నుంచి 2500 వరకు శారీ కలెక్షన్ అయితే ఉంది. సో క్వాలిటీ అయితే షూర్గా ఉంటుందండి. ఇంకా కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. మీకు ఏది నచ్చుతుందో అది ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం. ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఇది చినియా అండి, Chiniya silk.
ఎలాంటి ఫ్యాబ్రిక్? Chiniya silk, gap border, digital ప్రింట్లో.
Gap border, మిడిల్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ చూద్దామండి ఒకసారి.
పళ్ళు ఫ్లోరల్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఫ్లోరల్ వస్తుంది.
చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు, బాగుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం ఏంటంటే మనకి హోల్సేల్లో సింగిల్ పీస్ అట్లా ఇచ్చాం కదా.
అవునవును, సింగిల్ సింగిల్ ఉన్న ఇచ్చారు.
అవును, లాస్ట్ టైం ఏంటంటే కొంచెం ఎర్లీగా అయిపోయి కొంచెం కస్టమర్ డిసప్పాయింట్ అయ్యారు.
<laughs> అదే ఈసారి సెట్ వైజ్ పెట్టారు ఇంకా, ఎందుకంటే లాస్ట్ టైం చాలా మంది ఫీల్ అయ్యారంట.
వాళ్ళ కోసం అన్నీ కూడా సెట్ వైజ్ ఉన్నవే నేను ఈసారి డిస్కౌంట్ ఇస్తున్నాను.
ఈసారి ఓకే, అందరినీ సాటిస్ఫై చేయాలి, సెట్ వైజ్ ఉంది.
సెట్ వైజ్ ఉన్నాయి ఇవన్నీ కూడా సెట్ వైజే.
ప్రైస్ ఎలా అండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకి 2200ది 1200.
ఆహా, 12 అదే
సెట్ వైజ్ ప్లస్ ఆఫర్లోనే ఇస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళ కోసం ఇది వీడియో అయితే ఖచ్చితంగా
ఇప్పుడు ఎవరికి ఏ కలర్ నచ్చితే అది తీసేసుకోవచ్చు. 1200 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ మనం పే చేయాలి, అడిషనల్గానే ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటుందండి.
అసలు ఇది గ్యాప్ బార్డర్లో కూడా ఫ్లవర్స్ ఇవ్వడము, ఇట్లా పళ్ళు బ్లౌజ్ కూడా
కంప్లీట్ పట్టు స్టైల్ ఉంటుందండి, పార్టీ వేర్ చాలా బాగుంటుంది ఇది.
బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి. పండక్కైతే ఇంకా బెస్ట్.
ఫుల్ గ్రాండ్,
బ్లౌజ్ ఇంకా వేరే వాటికి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
మనకి అన్ని పళ్ళు కలర్ వస్తుంది బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది, అన్ని కాంట్రాస్ట్.
అవును, ఇక్కడ పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అక్కడ కాస్త చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, అంతే తేడా. ఇంకొక డిజైన్ ఇప్పుడు.
ఇది జూట్ అండి, ఇది జూట్లో సిల్క్ ప్లస్ పెయింటింగ్ వస్తుంది మిడిల్లో. ఇది కూడా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఇది.
తర్వాత సెల్ఫ్లో వర్క్ ఇచ్చారండి, మళ్ళీ బూటాస్ లాగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
జకాడ్ వస్తుంది అంతా కూడా, thread work, jacquard work, blouse contrast వీటికి కూడా. ఇది 1800, ఇది కూడా 1200.
ఇవైతే కాస్ట్ ఎట్లా? ఆహా, యాక్చువల్గా వీళ్ళు సేల్ చేసే ప్రైస్ 1800 అంట. ఇప్పుడు ఇది కూడా 1200. కొంచెం అంటే ఆ డిజైన్ కొద్దిగా మారింది, ఇట్లా లెహరియా లాగా వచ్చేసింది ఇది 1200. ఇందులో కూడా సెల్ఫ్లో థ్రెడ్ వర్క్ ఉంటుంది. మీరు కొంచెం దగ్గరగా చూస్తే కనుక ఆ థ్రెడ్ వర్క్ అనేది క్లియర్గా తెలిసిపోతుంది. చూడండి ఎట్లా ఉంటుంది. 1200. ఇంకా రేట్ మారినప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే మనకి 2 డిజైన్స్ కనబడుతున్నాయి.
వీటి కొన్ని రిపీట్ కావాలన్నా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది, మీకు ఆ ప్రాబ్లం లేదు.
ఓకే,
ఎందుకంటే చెప్తున్నా కదా, దసరా కలెక్షన్ మీకు సేల్లో ఇస్తున్నాను.
సేల్లో ఇస్తున్నారు.
నెక్స్ట్ ఐటమ్ కొంచెం రేట్ వేరు ఉంటుంది. ఇది వామ్ సిల్క్ అండి.
పీచ్ కలర్.
ఇది వామ్ సిల్క్ వీవింగ్ పైన డిజిటల్ ప్రింట్.
ఆహా,
ఇది
బార్డర్ బాగుంది, డిఫరెంట్ టర్నింగ్ స్టైల్.
బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇట్లా వస్తుంది, స్కాలప్ బోర్డర్ టైప్ వస్తుంది. బ్లౌజ్ బ్రొకెట్ ఇస్తాడు. ఇవి వచ్చేసి 2600వి 1800.
ఓకే, ఇవి 1800లో వస్తాయంటండి. 26కి అమ్మే ప్రైస్ 1800లో ఇస్తున్నారు. వామ్ సిల్క్ చెప్పేది ఏముంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడైతే చిన్న బార్డర్లో ఉన్నాయి. చాలామంది అడ్రస్ ఎక్కడా అని అడుగుతున్నారు, కాకపోతే వీళ్ళు ఆన్లైన్లో మాత్రమే తీసుకోవాలి, అందుకనే అడ్రస్ అక్కడ మెన్షన్ చేయలేదు.
ఓన్లీ ఆన్లైన్ ఉంటుందండి.
ఇంకో
మీరు ఎవరు భయపడకండి బుకింగ్స్ గురించి, లేదంటే కామెంట్ పెట్టి చూడండి. మనం ముందు బుక్ చేసుకున్న వాళ్ళైనా మీకు రిఫర్ చేస్తారు.
నో ప్రాబ్లం అట్లా. అదే అంటే చాలా ఇయర్స్ నుంచి వీళ్ళు ఇదే బిజినెస్లో ఉన్నారు. మనం కూడా చాలా వీడియోస్ చేసాం ఇక్కడ నుంచి.
మనది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి, రిటైల్ ఉండదు. Retail only online.
ఈ చీరలన్నీ 1800. ఇంకోటి ఏంటంటే ఎవరైనా business చేయాలనుకునే వాళ్ళు, ఇళ్ళలోనే చిన్నగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బల్క్లో తీసుకోవచ్చు. మెయిన్లీ వీళ్ళ బిజినెసే అది, హోల్సేల్లో business చేయటమే, అందరికీ సప్లై చేస్తూ ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు కొన్ని పండగలప్పుడు మనకి ఇట్లా సేల్లో ఇస్తారు.
మనకు రిటైల్ కూడా చేద్దామని ఆలోచన ఉంది కాబట్టి ఫస్ట్ మీకు కొంచెం దగ్గర అవ్వాలని.
అవును,
ఈ జార్జెట్ ఇది కూడా సేమ్ ప్రైస్ 1800.
1800 అంట. జార్జెట్లో ఇచ్చారండి, కలర్ కూడా పర్పుల్ గ్రీన్.
కడ్డీ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ప్రజెంట్ ట్రెండ్ క్లాత్ అండి, డోలా.
డోలా సిల్క్, మంచి క్వాలిటీతో,
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రెప్లికా కాదండి, ఇది ప్యూర్.
రెప్లికాస్ కాదు.
ఇది చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కాకపోతే అన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఇప్పుడు వీటి ప్రైస్ ఎంత?
ఇది 2200 అండి. 2200 1500.
1500కి ఇస్తున్నారా?
1500 ఇస్తున్నాను.
ఓకే, ఇంకా తక్కువ.
ఓకే,
ఇందాక 1800 చెప్పాం కదా.
నేను 2200 కూడా హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా మీకు, రిటైల్ ప్రైస్ కాదు.
అదే అదే అదే.
రిటైల్ వచ్చేసి 28 అండి.
ఓకే, ఇప్పుడు మీరు మాకు ఇచ్చే ప్రైస్ అయితే 1500 మాత్రమే.
1500 1500.
ఓకే,
బ్లౌజెస్ అన్నీ కూడా ఇట్లా మనకు వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి.
ఇంకా గ్రాండ్గా ఉంది. బాగుంది చూడండి, సెల్ఫ్లో బ్లౌజ్ అట్లా.
బ్లౌజ్ పింక్
ఇందాక వామ్ సిల్క్లో అప్పుడు 1800 ప్రైస్.
1800 అవి.
ఇవన్నీ ఏంటంటే ఫ్యాబ్రిక్ బట్టి పెట్టాను నేను, అందు కొంచెం
ఆహాహా. ఇలా పింక్, నేవీ బ్లూ. ఇవి చాలా బెస్ట్ ప్రైస్ అండి, 1500లోనేనంట. ఎక్కడ ఈ ప్రైస్కి అయితే రాదు. బాగున్నాయి. పింక్ ఎక్కువ రన్ అవుతుంది, పింక్లో చాలా వచ్చాయి.
ప్లస్ ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. మీకు వీటిలో తక్కువ ఫ్యాబ్రిక్ కూడా ఒక శారీ చూపిస్తాను. డోలా అంటే ఇది రెగ్యులర్ ఫ్యాబ్రిక్ మనకి ఇది.
క్వాలిటీ ఇది.
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ మనం చూపించేది.
అదే అదే అదే, క్వాలిటీని బట్టి ఉంటుంది. అంటే ముందు వచ్చిన ఫ్యాబ్రిక్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉండేది.
ఇంకా బాగుంటుంది.
అది బాగుండే చాలా.
బ్లౌజ్
రెడ్ కలర్ చూడు,
రెడ్ కలర్. ఇంతవరకు ఇవన్నీ 1500వి.
15.
నెక్స్ట్ వచ్చి డోలాలోని ఇది ఒకటి కొంచెం కాస్ట్ ఎక్కువ ఇవి. ఇవి 2900వి, 1800.
ఓకే, ఇవేంటంటే కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు, ఇంకా బాగుంది క్లాత్ అయితే.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బ్లౌజ్.
కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇవి 1800కి వస్తాయి ఇప్పుడు.
ఇవి 1800.
ఇంకా మీరు అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి, రేట్ అనేది మనకి వీడియోలో డిస్ప్లే అవుతూనే ఉంటుంది, ఏ చీర ఎంత అని చెప్పి. కాంటాక్ట్ నంబర్స్ కూడా కనపడుతుంటాయి అక్కడ. మీకు నచ్చింది ఆ నంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇది బాగుందండి, ఇది
నేను నెక్స్ట్ చెప్పిన డోలాలోని ఇది మనకి సీక్వెన్స్ వస్తుందండి మధ్యలో,
పికాక్ బూటా, దాంట్లో చిన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
పికాక్ బూట, మళ్ళీ సీక్వెన్స్
ఇది బాగా ఇప్పుడు పైపింగ్, ఆ చిన్న బీడ్ వర్క్ అనేది ఇచ్చారు.
బార్డర్ వచ్చి పైపింగ్ వస్తుంది మనకి, వర్క్ బార్డర్ వస్తుంది, బీడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి వీటి కాంట్రాస్ట్ హ్యాండ్స్కి బార్డర్.
బాగుంది చీర.
ఇవి కూడా మనకి 1800.
1800 సింపుల్గా చాలా బాగా కనబడుతుందండి. ఇది కూడా బాగుంది.
ఇందాక మనం చూసిందేమో పీకాక్, ఇదేమో బర్డ్స్, ప్యారెట్స్ వస్తాయి.
ఆహా, మెరూన్ కలర్,
ఇది మెరూన్. ఇది మీకు చెప్పాను కదండి, ఏది కూడా సింగిల్ పీస్ అన్ని క్వాంటిటీ ఉన్నాయి, మీకు రిపీటెడ్ కావాలని దొరుకుతున్నాయి.
wine వైన్ కలర్ అండి, yellow matching blouse, peacock blue అలాంటి కలర్ అంటాం కదా అది. దీంట్లో పింక్ బ్లౌజ్ వచ్చింది.
పింక్ బ్లౌజ్, ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి.
Bottle green.
గ్రీన్కి గ్రీన్.
1800 అన్నారు కదండి ఇవి.
అవునండి, 1800.
ఓకే,
ఎవ్వరు కూడా మిస్ కావద్దండి, ఏది కూడా మనకి సింగిల్ పీసెస్ కాదు, అన్నీ కూడా న్యూ స్టాక్ పైన సేల్ ఆఫర్.
ఆఫర్. ఇవి చాలా బాగున్నాయి ఇవి.
గ్రీన్.
కొన్ని రిపీటెడ్గా కూడా కలర్స్ వచ్చాయి, కొద్దిగా లైట్ డార్క్ అట్లా.
ఈ ఫాలింగ్ ఐటమ్ ఈసారి ఎందుకు ఎక్కువ పెట్టానంటే అందరూ కూడా కొంచెం ఎంగేజ్ వాళ్ళకి కావాలని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు మనకి వాట్సాప్లో. బ్లౌజ్ అంతా కూడా ఈసారి వీడియో మొత్తం ఎక్కువ ఫాలింగ్గా ఉంటాయి.
క్లాత్ ఎంత బాగుంటుందంటే సింగిల్ లేయర్ పళ్ళు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ప్యూర్ డోలా అండి ఇది, మనం క్లాత్లో అయితే డౌటే లేదు.
చూడండి నేవీ బ్లూ ఎన్ని వచ్చాయి.
ఇది మళ్ళీ స్కాలప్ బోర్డర్ అండి డోలాలోనే. ఈ శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, దీనికి వర్క్ రాదు, బార్డర్ స్కాలప్ వస్తుంది,
ఓకే, full blouse contrast.
hands Contrast.
ఇప్పుడు కాస్ట్ ఏమైనా మారుతుంది?
ఇది కూడా సేమ్ అండి, 1800.
1800లోనే.
ఇంతవరకు డోలాలు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చి క్రష్ అండి, మోస్ట్ ట్రెండీ ఐటమ్ ఇప్పుడు ఇది.
రెడీమేడ్ బ్లౌజ్ ఉన్నట్టుంది కదా.
రెడీమేడ్ బ్లౌజ్ ఈ సెమీ స్టిచ్ వస్తుంది, కలంకారీ ప్యాచ్ ప్యాచ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే, ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చారండి. ఇప్పుడు చీర పైన ఆ క్లాత్తో అట్లా వర్క్ చేశారు.
ఎంత ప్యాచ్ వర్క్ ఇది.
బ్లౌజ్ చూసారా, రెడీ టు వేర్ సేమ్ మనకి ఎలాంటి క్లాత్తో.
ఈ ఫ్యాబ్రిక్ మంచి ట్రెండ్ ఇప్పుడు, క్రష్ అనేది చాలా ట్రెండ్.
అవును, చాలా ట్రెండ్. కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది వచ్చి 2800ది 1600.
అబ్బా, 1600లోనే అండి రెడీమేడ్ బ్లౌజ్తో. అసలు ఏదైనా ఫాస్ట్గా కట్టుకొని వెళ్ళిపోవాలనుకుంటే ఇంకా ఈ బ్లౌజ్ ఎలాగో ఉంది మనకి. ఆ వర్క్ కూడా ప్యాచ్ వర్క్ బార్డర్లో కనపడేది అంతా కూడా. మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు బ్లౌజ్ని కూడా, వేరే చీరలకి
ఈ ప్రింటెడ్ బ్లౌజ్ అన్ని వాటి వేసుకోవచ్చు.
అన్ని వాటికి వస్తాయి. చూడండి ఇట్లా 1600 అంట, అంతేనండి, 1600 అంతే.
చాలా బాగుంటుంది నైట్. 1600. 1600.
ఇక్కడ లావెండర్ కూడా వచ్చింది ఇందులో. ఈ కలర్ లైట్ క్రీమ్ Colour చూడండి బాగుంది.
క్రీమ్.
కలర్ చార్ట్ బాగుందండి ఇందులో. 1600.
మీకు ఏదైనా శారీ నచ్చితే వెంబటనే మీరు బుక్ చేసుకోనండి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ మీరు రిప్లేస్ ఈ లోపు అయిపోతున్నాయి శారీస్.
అవును, నచ్చిందంటే ఇంకా కొంచెం క్యాష్ వేసేసి చేయటం.
వెంటనే బుక్ చేసుకోండి. అది
ఇది కూడా రెడీ టు వేర్.
బ్లౌజ్
ఇదంతా వర్క్తో ఇచ్చారు, చికెన్ కర్రీ వర్క్ అంటాం కదా.
వర్క్ అండి ఇది. ఇది కొంచెం మనకు కాస్ట్ ఎక్కువ పడతాయి. చికెన్ కర్రీ వర్క్ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇది
బ్లౌజ్కి ఫుల్ వర్కే, చీరలో ఆ బర్డ్స్ అంతా వర్కే.
వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 3 2 2000 అండి.
ఓకే, 3200ది 2000లో వస్తుంది. ఆ బార్డర్ ఏంటంటే క్రోషియా లేస్ బార్డర్ ఇచ్చారు, సన్నగా లేస్ ఉంటుంది కదా. పీచ్ కలర్
ఈ దసరాకైతే ఎంగేజ్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఇవన్నీ కూడా.
సూపర్ ఉంటాయి. కలర్ వైజ్ కూడా పేస్టల్సే లైక్ చేస్తున్నారు కాబట్టి ఇది కూడా
అన్ని పేస్టల్ కలర్సే ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇంకా అసలు ఇది నెంబర్ 1 ఐటమ్ ఇవి.
ఇక్కడ డిజైనర్ కాన్సెప్ట్ ఎంత బాగుందో.
ఇవి కూడా రెడీమేడ్ బ్లౌజ్.
అసలు మీరు ఇక్కడ చూడండి ఆ వర్క్ ఎంత నీట్గా సీక్వెన్స్తో ఇచ్చారో టర్న్ చేస్తూ. ఎంతండి ఇది కాస్ట్?
ఇది సేమ్ అండి 2000.
2000.
వీటిలో కూడా మనకి అంత క్వాంటిటీ ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మనకి ఈ శారీ హోల్సేల్లో మనం మిస్ చేసిన శారీ అట్లా పెట్టింది లేదండి, అంత కొత్త స్టాకే.
అంత కొత్తది విత్ కలర్ చార్ట్ కనపడుతుంది కదా మనకి ఇక్కడ.
అది కూడా లాస్ట్ వీడియో కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారని చెప్పేసి పెడుతుంది.
ఇంకా బాగా తెచ్చారు ఈసారి. అంటే లాస్ట్ వీడియోలో 1 1 సింగిల్ సింగిలే ఉన్నాయి. ఇదో కలర్
బ్లౌజెస్ కూడా చూడండి, అంత మంచి లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది.
విత్ లైనింగ్ ఉన్నాయి.
విత్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది.
బ్లౌజ్ పైన కూడా వర్క్ ఇచ్చారు హ్యాండ్స్కి.
వర్క్ వస్తుంది హ్యాండ్స్కి.
2000 రూపీస్ అండి ఇవన్నీ. కూడా బాగుంది, light pink
Light pink,
multi కలర్లో బ్లౌజ్.
peach colour.
Yellow colour,
Yellow, మళ్ళీ పింక్, లైట్ పింక్. బ్లౌజ్ ఇట్లా ఇవ్వడం వల్ల ఇంకా చాలా ఈజీ అయిపోతుంది మనకైతే. లైట్గా నీట్గా వర్క్తో పార్టీ వేర్ చీర.
బ్లూ షేడ్ కూడా చాలా బాగుంటుంది. సైజ్ చేసుకుని చాలు మనకి, ఆల్టర్నేట్ చేసుకుని చాలు.
ఆల్ట్రేషన్ చేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ 2000 రూపీస్లో అండి ఈ కలెక్షన్ అంతా కూడా.
2000 రూపీస్ ఇంతవరకు 2000 అండి. ఇప్పుడు నెక్స్ట్ చూస్తే ఇంకా చినాన్ అండి. ఇవన్నీ
చినాను
చినాన్లోనే వర్క్, రెడీమేడ్ బ్లౌజ్ ఇవి కూడా
కలర్స్ డ్యూయల్ షేడ్ ఇచ్చారు.
డ్యూయల్ షేడ్. ఇది ఒకటి పీస్ వచ్చింది, శాంపిల్ అనమాట మనకి రావడం.
అవునా, ఒకటే పీస్ రావటం.
వీటిలో కావాలంటే క్వాంటిటీ ఉంటాయి.
ఓకే, ఎంతండి ఇది?
మీరు 5 పీసెస్ 10 పీసెస్ కావాలన్నా. ఇది వచ్చి 25,
25, 2500.
యాక్చువల్ ప్రైస్ 35 అండి.
ఓకే, ఇదైతే
ఇది సింగిల్ కలర్ వస్తుంది, ఇట్లా డిజైనర్ బ్లౌజ్.
ఆహా, కాస్ట్ ఇది 2500.
ఇది కూడా 25. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా 25 అండి. ఇవి
వర్క్ బాగుంది బార్డర్స్లో, కానీ అక్కడ బ్లౌజ్ పైన కూడా వర్క్ ఇచ్చారు అవుట్లైన్ అంతా. దీంట్లో ఇంకో కలర్ ఇది. ఇందులో ఫుల్ కలర్ చార్ట్ ఉందండి.
కలర్ చార్ట్ ఉంది, ప్లస్ మల్టిపుల్ పీసెస్ కావాలని ఉన్నాయి.
ఆహా, 2500. Light yellow.
Peach colour, pink.
Okay, so చూసారు కదా, ఈసారి ఏంటంటే డోలా ఫ్యాబ్రిక్ అట్లాంటి పార్టీ వేర్ ట్రెడిషనల్ కలెక్షన్తో పాటు మంచి డిజైనర్ శారీస్ కూడా వచ్చేసాయి. 1200 నుంచి 2500 వరకు బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ ఉందండి. హ్యాపీగా ఫాస్ట్గా పర్చేస్ అయితే చేసేసుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.